మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
1952లో ఇది ఒక కంటి వైద్యశాల. నిర్వాహకులు, ఓనర్స్ అందరూ ఇక్కడ లేకపోవడంతో ఇది అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారింది. నమస్తే. గుంటూరులో గంజాయి బ్యాచ్ ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. పోలీసులు ఎంత గట్టి చర్యలు తీసుకున్నప్పటికీ, అడ్డుకట్ట వేస్తున్నప్పటికీ గంజాయి బ్యాచ్ అయితే రోజు రోజుకి రెచ్చిపోతూ ఉంది. రెక్కి వేసి మరీ దొంగతనాలు చేస్తున్నారు. నిన్న రాత్రి మిడ్ నైట్లో దాదాపు 1-2 ఆ ప్రాంతంలో ఇక్కడ 6/4లో ఉన్నటువంటి ఈ గణేష్ మండపంలో నిన్న హుండీని దొంగతనం చేశారు. అదే రోజు మనకి అక్కడ అన్నదానం జరిగింది. అన్నదానం జరిగిన ఎవరైతే అన్నదానానికి వచ్చారో ఆ వచ్చిన వాళ్ళంతా అక్కడ చందాలు వేయడం జరిగింది. దీన్ని బాగా పసిగట్టినటువంటి గంజాయి బ్యాచ్ అసలు ఒళ్ళు తెలియకుండా చాలా చాకచక్యంగా రెక్కి వేసి మరీ ఇద్దరు బండి మీద వచ్చి అక్కడ ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు అక్కడ చాలా నార్మల్గా గుళ్ళోకి భక్తులు కమిటీ కుర్రాలు వచ్చినట్టు వచ్చి దొంగతనం చేసుకుంటూ పోయారు. సో ఇంకా చాలా చోట్ల వాళ్ళు దొంగతనానికి ప్లాన్ చేసుకున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి హుండీని బయటికి తీసుకెళ్లి మనం సీసీ కెమెరాల్లో చూడొచ్చు. ఒక అతను లోపలికి వెళ్ళి హుండీ తీసుకుని బయటికి వచ్చి ఆ ఏదైతే బైక్ మీద ఆగున్న అతనికి మళ్ళీ ఇచ్చి తను అది అక్కడ కనపడుతున్నాను చూసారా, ఆ కనపడుతున్నటువంటి ఆ గోడ దూకి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందనేది తెలియాల్సి ఉంది. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యుల్ని, కమిటీ కుర్రాళ్ళని అడిగి అసలు ఏం జరిగింది నిన్న రాత్రి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సార్, నిన్న రాత్రి జరిగినటువంటి ఏదైతే హుండీ దొంగతనం అది చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు చాలా ప్రీ ప్లాన్డ్గా చేసినట్టు తెలుస్తుంది. సో వాళ్ళు పెద్ద పెద్దవి చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి అసలు ఎలా జరిగింది, ఎంత అందులో ఉండే అవకాశం ఉంది, ఏం చెప్తారు?
మొన్న రాత్రి ఈ గణేష్ మండపంలో మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. భారీగా దాదాపు 2500 నుంచి 3000 వరకు వచ్చారు. ఆ రోజు భక్తులు కూడా వచ్చిన ప్రతి భక్తుడు భోజనం చేయడంతో పాటు స్వామివారిని దర్శించుకోవటం, ఎంతో కొంత తమకు తోచినటువంటి కానుకలు హుండీలో వేయటం ఇట్లా జరుగుతూ వస్తుంది. మేము భోజన కార్యక్రమాలు అవన్నీ అయిపోయి మేము వెళ్ళేటప్పటికి అంతా డిస్పర్స్ అయ్యేటప్పటికి 11:30 12 అయింది. తర్వాత బాగా అలసిపోయి ఉన్నారు మా నిర్వాహకులు మొత్తం. ఇక్కడే మండపంలో ఇద్దరు ముగ్గురు పడుకొని ఉన్నారు. తర్వాత ఈ హుండీ చోరీకి గురైనట్టు మరుసటి రోజు ఉదయం మాకు తెలిసింది. ఉదయం తెలిస్తే సరే ఇక్కడ 3 కెమెరాలు ఉన్నాయి. ఎదురుగా మా ఇల్లు ఉంది, పక్కన మా గోడౌన్స్ ఉన్నాయి, ఆపోజిట్లో ఇంకో హౌస్. మొత్తం 3 కెమెరాలు కంపేర్ చేసి మొత్తం చూసాం. చూస్తే ఇద్దరు కుర్రాళ్ళు బైక్ మీద ఇట్లా రావటము, వచ్చేసి రెక్కీలాగా చూసుకోవటము, ఇక్కడ తొంగి చూసినట్టున్నారు, నిద్రలో ఉన్నారనుకొని చిన్నగా దీనికి ఒక చిన్న
పరదా లాంటిది.
కట్టాం, పరదా కాదు కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది, ఒక ఫ్లెక్స్ బోర్డు సెట్ చేసి ఉంటుంది. దాన్ని కూడా చిన్నగా పక్కకు లాక్కొని వచ్చేసి తీసుకొని వెళ్ళిపోవటం. ఇద్దరు వచ్చారనమాట బైక్.
సార్, ఎంత వయసు ఉంటుంది వాళ్ళకి గమనించారా?
ఒక బిట్వీన్ 20-25, బిట్వీన్ 20-25 చిన్న ఏజ్ వాళ్ళే.
చిన్న ఏజ్ వాళ్ళే.
చూసాం కెమెరాలో, చూస్తే మాకు అది అర్థమైంది ఇట్లా చోరీ జరిగిందని చెప్పేసి. సుమారుగా మేము అనుకోవటం ఒక 10,000 రూపాయల పైనే ఉండొచ్చు అని అనుకుంటున్నాం అందులో హుండీలో. స్వామివారి కార్యం ఇక వాటికి మామూలుగా ట్రెడిషనల్గా ఫాలో అయ్యేవాళ్ళు, స్వామివారిని నమ్మేవాళ్ళు అయితే ఎవరు ఇలా చేసి ఉండరు. అదేదో ఇక డబ్బే లక్ష్యం, ఎక్కడైతే ఏముంది దొంగతనం అనుకుంటే అలా చేసి ఉంటారు
సార్, ఎవరి పని అని మీరు భావిస్తున్నారు?
దొంగలు. ఈ రోడ్లో అరండల్పేట పోలీస్ స్టేషన్ లిమిట్లో కాస్త అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి అడపాదడపాగా. మొన్ననే మాది పక్కన అమరావతి ఎంటర్ప్రైజ్ అని గోడౌన్ ఉంది, అందులో అంత సంవత్సరం కూడా కాలేదు ఈలోపే అందులో డైరెక్ట్గా గోడౌన్ షట్టర్కి సంబంధించి కీస్ అన్నీ బెండ్ చేసేసి చాలా జాగ్రత్తగా వెళ్ళిపోయి లోపల ఒక 30-40 థౌజండ్ దాకా తీసుకెళ్ళిపోయారు ఒక 1 ఇయర్ లోపు. ఆ తర్వాత మాది పక్కన ఇంకో గోడౌన్ ఉంటుంది, ఆ గోడౌన్లోకి కూడా దూకుతారు. అది ఐరన్కి సంబంధించిన గోడౌను. దాంట్లోకి వెళ్తారు కానీ అక్కడ ఏమి వాళ్ళకి దొరకవు, అందుకని చెప్పి మామూలుగా వచ్చేస్తారు. ఈ ఎక్కడ వాళ్ళకి తెలుసు క్యాష్ ఎక్కడ ఉంటుంది అనేది వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. దాన్ని రెక్కి పెడతారు, మరి ఏంటో తెలియదు కానీ మొత్తానికి అట్లా జరిగింది.
ఎలా అనుకున్నారు వాళ్ళని? ఇంతకు ముందు ఏరియాలో ఎక్కడైనా చూసినట్టుందా?
అంటే మేము ఎప్పుడూ చూడలేదు. అంటే మేము ఎలా అని వాళ్ళు గంజాయి బ్యాచ్ అని గుర్తించామంటే, దొంగతనం చేసేవాడైతే అక్కడ ఉన్న మొత్తం తీసుకెళ్ళిపోతాడు. దీపారాధన కుందులు కానీ లైట్లు కానీ మొత్తం తీసుకెళ్ళిపోతాడు. అచ్చంగా వాళ్ళు డబ్బునే టార్గెట్ చేశారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే డబ్బే కావాలి. గంజాయి బ్యాచ్కి మాత్రమే డబ్బు అవసరం, ఎందుకంటే ఆ గంజాయి కొట్టడానికి అవి కొనుక్కోవడానికి వాళ్ళ డబ్బు కావాలి. సో మేము ఇంకా గంజాయి బ్యాచ్ అని చెప్పి కన్ఫర్మ్ చేసేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక పాడుబల్లో ఇల్లు ఒకటి ఉంది. దానిలో ఏంటంటే కుర్రోళ్ళు వచ్చి కూర్చోవడం, మందు తాగడం, గంజాయి కొట్టడం ఇలాంటివి చేస్తున్నారు. దాని మీద కూడా సార్ కూడా కంప్లైంట్ తీసుకున్నారు ఆల్రెడీ.
సార్, ఒకసారి వెళ్దాం అక్కడికి, చూపిస్తారా?
వెళ్దాం.
సో చూస్తున్నారు కదా, ఇందాకలా చూపించిన మండపం అదే. సరిగ్గా ఒక 10 అడుగులు వేస్తేనే ఇక్కడ ఒక పాడుబడ్డ ఇల్లు ఉంది. డోర్స్ కూడా ఓపెన్ చేస్తున్నాయి. ఇక్కడ చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ ఒకప్పుడు ఇది కంటి వైద్యశాల అండి, డాక్టర్ చింతలపాటి వెంకట సుబ్బారావు గారు. ఇప్పుడు దీనికి సంబంధించిన వాళ్ళందరూ వేరు వేరు ప్రాంతాల్లో సెటిల్ అవ్వడం వల్ల ఇక్కడ చూడండి, బెల్లంకొండ డాక్టర్ హౌస్ 1952, చాలా పాతదండి ఇది. చాలా ఒకప్పుడు చాలా ఫేమస్ నేత్ర వైద్యశాల. తర్వాత దీన్ని పట్టించుకోకపోవడం వల్ల ఇళ్ల మధ్యనే ఉందండి, ఇది ఎక్కడో దూరంగా కూడా లేదు. చూడండి, ఇక్కడ చూస్తే కండోమ్ ప్యాకెట్స్ ఉన్నాయి, లిక్కర్ బాటిల్స్ ఉన్నాయి. ఇది అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా ఉంది. ఒకసారి లైట్స్ వేయండి. మందు బాటిల్స్, సిగరెట్స్, అక్కడ చూడండి లేడీస్ చెప్పులు కూడా ఉన్నాయి. చాలా దారుణంగా ఉంది. ఇది పూర్తిగా గంజాయి వాడకానికి, మందు తాగడానికి, అసాంఘిక కార్యక్రమాలు అన్ని చేయడానికి అడ్డాగా పెట్టుకున్నారు. సార్, దీని మీద కంప్లైంట్స్ చేశారా? చూడండి, ఇక్కడికి ఒక విషయం గురించి వస్తే మరొక విషయం, దారుణమైన విషయం బయటపడింది. ఇది అరండాల్పేట 6/4 పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ప్రాంతం. ఇక్కడ ఒక డూప్లెక్స్ హౌస్ 1952లో ఇది ఒక కంటి వైద్యశాల. దాని తర్వాత దీని నిర్వాహకులు, ఓనర్స్ అందరూ ఇక్కడ లేకపోవడంతో ఇది అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారింది. లోపల చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేశారు? చుట్టుపక్కల అన్ని ఫ్యామిలీస్ ఉన్నా కూడా ఎందుకు ఇటువంటి ప్రాంతాన్ని ఇలా ఉంచారు అనేది ఇప్పటికీ ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇకనైనా అధికారులు పట్టించుకొని, ముఖ్యంగా మున్సిపల్ అధికారులు, పోలీసులు దీని మీద నిఘా పెట్టి ఇక్కడ గంజాయి బ్యాచ్ చేస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలన్నీ అరికట్టించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వారు కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.